ప్రైజలా దేవుని స్తోత్రం. క్రీస్తునందు దేవుని బిడ్డలారా, ఉదయకాలమున ప్రభు నామం మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాం. చేయన మనందరినీ దేవుడు దీవించినట్లు, దేవుని వాక్యం వింటున్న మనందరినీ దేవుడు ఆశీర్వదించినట్లు పరిశుద్ధాత్మ దేవుడు సాయం చేయనుగాక. నేటి ధ్యానాంశాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. ఈ దినం ప్రభువుతో ప్రతిదినం అనుదిన ఆశీర్వాదాలు, అనుదిన కృపావరాలు, అరుణోదయ దర్శనం మనము పొందుటకు దేవుడు మనకిచ్చిన గొప్ప ధన్యతను బట్టి దేవునికి మనము కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మరి ఉదయకాలమున దేవుని యొక్క వాగ్దానము జ్ఞాపకం చేసుకుందాం. గమనించండి, ఆది కాండం ఇరవై ఆరవ అధ్యాయము మూడవ వచనాన్ని చదువుకుందాం. ఆది కాండము ఇరవై ఆరవ అధ్యాయము మూడవ వచనాన్ని చదువుకుందాం. గమనించండి, దేవుని యొక్క వాగ్దానం, నేను నీకు తోడయుండి నిన్ను ఆశీర్వదించెదను, నేను నీకు తోడయుండి నిన్ను ఆశీర్వదించను. ఈ వాగ్దానము ఇస్సాకుతో దేవుడు చెప్పిన గొప్ప వాగ్దానమని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. దేవుడు ఎల్లప్పుడూ మనకు తోడుగా ఉంటాడు. ఆయన విడువక ఎడబాయక కరుణించి కాపాడి ఆదరించి బలపరిచి బలమైన దేవుడు మనకు కార్యాలు చేస్తారనే విషయాన్ని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకనే యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదని భక్తుని దావీదు చెప్పిన మాట మనం జ్ఞాపకం చేసుకుంటే ఆయన మన కాపరి, ఆయన మనతో ఉంటాడు, ఆయన మన మధ్య ఉంటాడు. మనం ఎక్కడున్నా ఆయన తన సన్నిధి మనకు తోడుగా ఇస్తున్నట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకనే ఇక్కడ రెండు ప్రాముఖ్యమైన విషయాలు జ్ఞాపకం చేసుకుందాం. మొట్టమొదటి విషయం ఏంటంటే, నేను నీకు తోడయుండి. చూసారా, దేవుని యొక్క వాగ్దానము, నేను నీకు తోడయుండి. దేవుడు ఎల్లప్పుడూ మనకు తోడుగా ఉంటాడు. విడవక ఎడబాయక కరుణించి కాపాడి ఆదరించి బలపరిచి బలమైన కార్యాలు జరిగించే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. దేవుడు మనకు ఎల్లప్పుడూ తోడుగా ఉంటాడన్న విషయాన్ని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఆయన మనకు తోడుగా ఉండటం మాత్రమే కాదు, మనల్ని కరుణించి కాపాడి దీవించి ఆదరించే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకనే దేవుని వాగ్దానం గమనించండి, దేవుడు మనతో కార్యాలు జరిగించే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుని ఉదయకాలమున దేవుడు అంటున్నాడు, నేను నీకు తోడై ఉండి అని వాగ్దానం చేస్తున్నట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. నిజమే, ఆయన మనకు తోడుగా ఉంటాడు, మన మధ్య ఉంటాడన్న విషయాన్ని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. చూడు, గమనించండి, ద్వితీయోపదేశ కాండం ముప్పై ఒకటవ అధ్యాయము ఆరో వచనం గమనిస్తే, భయపడకుడి, వారిని చూసి దిగులు పడకుడి, నీతో కూడా వచ్చువాడు నీ దేవుడైన యెహోవాయే, ఆయన నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు. దేవుని బిడ్డలారా గమనించండి, ఆయన దేవుడు నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు, నీతో వచ్చువాడు నీ దేవుని యెహోవాయే అని వాగ్దానం చేస్తున్నట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అంత మాత్రమే కాదు, గమనించండి, ద్వితీయోపదేశకాండం ముప్పై ఒకటవ అధ్యాయము మనము గమనించి ఎనిమిదవ వచనం గమనిస్తే, నీ ముందర నడుచువాడు యెహోవా, ఆయన నీకు తోడై ఉండును. చూసారా, నేను నీ ముందు నడుచువాడు యెహోవా, ఆయన నీకు తోడై ఉండును, ఆయన నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు, భయపడకుమని దేవుని వాగ్దానం ఉంది. గమనించండి, నీ ముందు నడుచువాడు యెహోవా, ఆయన నీకు తోడై ఉండును, ఆయన నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు అని లేఖనం చూస్తున్నా. కాబట్టి ఆయన తోడుగా ఉంటాడు, విడవక ఎడబాయక కరుణించి కాపాడి ఆదరించే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ప్రకటన గ్రంథం ఇరవై ఒకటవ అధ్యాయం మూడవ వచనం గమనిస్తే అక్కడ దేవుని వాగ్దానం చూడండి, గమనించండి. ఇదిగో నేను దేవుని నివాసము మనుషులతో కూడా ఉన్నది, ఆయన వారితో కాపురముండును. దేవుని గమనించండి, వారాయన ప్రజల యుందురు అని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. నిజమే, దేవుని బిడ్డలారా గమనించండి, ఆయన మన దేవుడు, మన మధ్య ఉండువాడు, మనతో కార్యాలు జరిగించే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకే ఇదిగో దేవుని నివాసము మనుషులతో కూడా ఉన్నది, ఆయన వారితో కాపురముండును, వారు ఆయన ప్రజల యుందురు. గమనించండి, దేవుడు తానే వారి దేవుడై ఉండి వారికి తోడై ఉంటాడు. గమనించండి, దేవుడు తోడుగా ఉన్న దేవుడు, కరుణించే దేవుడు, కాపాడే దేవుడు అని జ్ఞాపకం చేసుకుందాం. రెండవ ప్రాముఖ్యమైన విషయం గమనించండి, ఆయన నీకు తోడై ఉండి మాత్రమే కాదు, నిన్ను ఆశీర్వదించెదను. దేవుని బిడ్డలారా, దేవుని ఆశీర్వాదాలు కుమ్మరిస్తాడు. ఆశీర్వాదాలు ఆయన సొత్తు, ఆశీర్వాదాలు దేవుని యొక్క వరుమానం, బహుమానమని దేవుని బిడ్డ జ్ఞాపకం చేసుకుందాం. మరి ఇస్సాకును ఎంతగా ఆశీర్వదించాడంటే గమనించండి. మరి గమనిస్తే దేవుని బిడ్డలారా, ఇస్సాకు ఎంతగా దీవించబడ్డాడంటే ఆది కాండం ఇరవై ఆరవ అధ్యాయం పన్నెండవ వచనం మనం గమనిస్తే, ఇస్సాకు ఆ దేశమందున్నవాడై విత్తనం వేసి నూరంతలుగా ఫలించెను. నూరంతలుగా దేవుడు ఆయన్ను ఫలింప చేసినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకు. అంత మాత్రమే కాదు, ఆయన క్రమక్రమముగా అభివృద్ధి చేసి చేసెను, ఆయన గొప్పవాడైనట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. కాబట్టి దేవుని ఆశీర్వాదాలు ఎవరికైతే దేవుడు కుమ్మరిస్తాడో వారు గొప్పవాడవుతారు, వారు బలవంతులవుతారు, బలమైన కార్యాలు జరిగించే దేవుని బిడ్డలుగా ఉంటారన్న విషయాన్ని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకొని ఈ ఉదయకాలమున దేవుని యొక్క సాన్నిధ్యములో దేవుని యొక్క వాగ్దానము, నేను నీకు తోడై ఉండి నిన్ను ఆశీర్వదించెదను. ఆనాడు ఇస్సాకే కాదు, ఈరోజు నీకు నాకు కూడా దేవుడు తోడుగా ఉండి ఆయన ఆశీర్వదించే దేవుడు, కరుణించే దేవుడు, కాపాడే దేవుడు, బలపరిచే దేవుడు, బలమైన కార్యాలు జరిగించే దేవుడు అన్న విషయాన్ని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకొని ఉదయకాలమున ఆయన సన్నిధిలో ముందుకు సాగునట్లు దేవుడు మనకు తోడుగా ఉండి ఆశీర్వదించే దేవుడు కనుక ఆయన కృపావరాలు పొందినట్లు తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవుడు సాయం.